విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ అభిమానులకు గుడ్ న్యూస్. అయితే ఈ మాట అన్నది ఎవరో కాదు, ప్రస్తుతం మన హెడ్ కోచ్ మాజీ ఆటగాడు గౌతమ్ గంభీర్. గౌతమ్ గంభీర్ మాట్లాడుతూ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ గత దశాబ్దన్నర మరి నుంచి టీమిండియాకు ఆడుతుంటూ ఎంతో ఎంటర్టైన్మెంట్ చేశారు. వారు చాలా ప్రపంచ స్థాయిలో మేటి బ్యాట్స్మెన్లో వారిద్దరు ముందు వరుసలో ఉంటారు. ఈ క్లాస్ టాప్ బ్యాట్స్మెన్లు తప్పకుండా ఆడతారు, వరల్డ్ కప్ వరకు ఉంటారు. ఫిట్నెస్ను కాపాడుకుంటే వారు మించిన ఆటగారు ఎవరు లేరు. ఈ తరం ఆటగాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా వారిలాగా ఆడే ఆటగాళ్ళు ఎవరు లేరు. తప్పకుండా ప్రపంచ కప్పు వరకు ఉండాలని చెప్పి కూడా నేను కూడా వారిని సూచిస్తా. WTC అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీలో తప్పకుండా ఆడిన తర్వాత ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఇంకొక 3 ఇయర్స్ వారి ఫిట్నెస్ను కాపాడుకొని ఆడాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వాస్తవానికి హెడ్ కోచ్గా నాకు 2 ఇయర్స్ ఉంది. అయితే 2 ఇయర్స్ పీరియడ్ తర్వాత నేను ఉంటానో ఉండను, కానీ మొత్తానికైతే ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు తప్పకుండా టీమిండియాకు ఉండాల్సిన అవసరం. అప్కమింగ్ ఉన్నటువంటి ఆటగాళ్ళకు మార్గదర్శకులుగా ఇచ్చుకుంటూ అదే శుభ్మన్ గిల్ కావచ్చు, రిషబ్ పంత్ కావచ్చు, ఇతర ఆటగాళ్ళు కొద్ది సీనియర్ వరకు ఇద్దరు ఆటగాళ్ళు తప్పకుండా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పడం జరిగింది. మన గౌతమ్ గంభీర్ ఒక ఇంటర్వ్యూ సమావేశాలకు పార్టిసిపేట్ చేసినటువంటి గౌతమ్ గంభీర్ మాట్లాడుతూ ఈ విధంగా మాట్లాడిన పట్ల ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి గౌతమ్ గంభీర్ ఈ విధంగా మాట్లాడిన పట్ల అభిమానులకు ఆనందానికి అంతే లేదు. ఎందుకంటే తమ ఫేవరెట్ ఆటగాళ్ళు విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ ఎంతోమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఈ ఇద్దరు ఆటగాళ్ళు మరి T20 ప్రపంచ కప్ నిష్క్రమణ తర్వాత మరి వాళ్ళు ఆడరని చెప్పి అనుకున్నారు. అయితే చాలా వాటికి మరి ఈ శ్రీలంక టూర్లో సెలెక్ట్ అయినప్పటికీ తప్పకుండా వన్డే ప్రపంచ కప్ వరకు ఇద్దరు ఆటగాళ్ళు ఉండని చెప్పి ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.